మా ఏరియాలో చెరుకు కూడా ఆడి బెల్లం తయారు చేస్తాము. ఇది క్రషర్. దీనికి ప్రైమ్ మూవర్ అంటే దీన్ని తిప్పేది ఏంటంటే ఇక్కడ ఇంజిన్ వాడతారు, డీజిల్ ఇంజిన్ ఇది. మామూలుగా అయితే ఎలక్ట్రిసిటీ అది కరెంట్ ఉంటే ఇక్కడ మోటార్ కూడా వాడతాము. చూడండి, లోపల హీట్ బాగా జనరేట్ అవుద్ది కదా, దానికి లోపలికి వాటర్ పంపించి కింద నుంచి వాటర్ వస్తుంది. ఇది కుండి, ఇక్కడ వాటర్ ఇలా వచ్చి ఈ చిన్న పంపు దీన్ని చిన్న వీలుకి తగిలించారు. ఇక్కడి నుంచి వాటర్ లోపలికి వెళ్ళి ఇక్కడి నుంచి పైకి వస్తుంది. ఇక్కడ ఇది ఏమంటారు దాన్ని, పవర్ ప్లాంట్లో కూలింగ్ టవర్. ఇది కూలింగ్ టవర్. ఇందులో వాటర్ చల్లారి మళ్ళీ అగైన్ వెనక్కి వస్తుంది. సో ఇది ఈ వీల్ ఉంది కదా, ఈ వీల్ నుంచి ఆ వీల్ కనెక్ట్ చేస్తారు పై బెల్ట్. నన్ను ఒకసారి మాట్లాడతాను. ఇక్కడ నుంచి పిప్పి వెనక్కి వస్తుంది. ఇక్కడ వాటర్, ఇది ఈ వాటర్ ఇందులో, అది చెరుకు రసం ఇందులో పడి ఇక్కడ నుంచి ఇలాగా చూడండి, ఇందులోంచి ఇక్కడ నిల్వ పెడతారు. నిల్వ పెట్టి ఇక్కడ నుంచి అగైన్ ఈ పైప్ ద్వారా అందులో పెనం ఉంటుంది, ఈ పైపుల ద్వారా పెనంలోకి పంపిస్తారు.
వండుకు అప్పుడప్పుడు బొట్టెత్తాను ఇలా మోరకాయ బొట్టెత్తాను.
ఈ షెడ్లో పెట్టారు పెనం. ఇది పిప్పేనా ఇది? ఇంకా చెరుకు తొక్కేయరక్క, చెరుకు తొక్కేయరా ఇందులో?
చెయ్యి దేనికే ఇదే. దీంతో
ఈ పిప్పి ఇందులో వేస్తే కింద అది మంట వచ్చి వేడి తగులుతుంది. అక్కడి నుంచి మిగిలిపోయిన పొగ ఇలా పైకి వస్తుంది, ఈ చిమ్నీ.
నిన్న తెంచి కారం.
సో ఒక పెద్ద పవర్ ప్లాంట్ ఇక్కడ వర్క్ అవుతున్నట్టు ఇది. సో ఇక్కడ నుంచి హీట్ పొగ వస్తుంది బయటికి. This is small plant, power plant అనుకోండి, ఫుడ్ ప్రొడక్షన్ ప్లాంట్ అనుకోండి.